chandrababu నాయుడుకి బిగ్ షాక్ తగిలింది. టీడీపీని వీడి వైసీపీలో చేరారు ఆ కీలక నేత. టీడీపీ పార్టీ సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరారు. ఇవాళ వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలో చేరారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. నాలుగు దశాబ్దాలుగా టీడీపీలో ఉంది సుగవాసి కుటుంబం. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేట నుండి టీడీపీ తరపున పోటీ చేసి ఓడారు సుగవాసి. ఇక తాజాగా టీడీపీకి రాజీనామా చేశారు. ఇవాళ వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలో చేరారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. chandrababu నాయుడుకి బిగ్ షాక్ తగిలింది. టీడీపీని వీడి వైసీపీలో చేరారు ఆ కీలక నేత. టీడీపీ పార్టీ సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరారు. ఇవాళ వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలో చేరారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. నాలుగు దశాబ్దాలుగా టీడీపీలో ఉంది సుగవాసి కుటుంబం. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేట నుండి టీడీపీ తరపున పోటీ చేసి ఓడారు సుగవాసి. ఇక తాజాగా టీడీపీకి రాజీనామా చేశారు. ఇవాళ వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలో చేరారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. chandrababu నాయుడుకి బిగ్ షాక్ తగిలింది. టీడీపీని వీడి వైసీపీలో చేరారు ఆ కీలక నేత. టీడీపీ పార్టీ సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైసీపీలో చేరారు. ఇవాళ వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలో చేరారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. నాలుగు దశాబ్దాలుగా టీడీపీలో ఉంది సుగవాసి కుటుంబం. గత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేట నుండి టీడీపీ తరపున పోటీ చేసి ఓడారు సుగవాసి. ఇక తాజాగా టీడీపీకి రాజీనామా చేశారు. ఇవాళ వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలో చేరారు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం.